సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడిను మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్ ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడిను మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మ సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్ అన్నవరం గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతులు పరుల పొలం స్థానిక టీడీపీ నాయకులు ధ్వంసం చేశారని వైసీపీ నాయకులు ఆరోపించారు గ్రామంలో ఉమ్మడి బీడు పొలాల్లో తమకు అందరికి పట్టాద పాస్ ఒక్క ఉన్న తమ భూముల్లో తమ లేని సమయంలో వచ్చి పదిహేను రోజులు కందిపట్టను ట్రాక్టర్ ద్వారా ధ్వంసం చేశారని తాము విషయం తెలుసుకొని తమ భూమి వద్దకు వెళ్ళగా ప్రభుత్వం బాధని తమ మాట వినకపోతే డాక్టర్ కింద తొక్కేస్తామని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారని ఈ విషయంపై తమ పొదిలి పోలీస్ స్టేషన్ ను నందు ఫిర్యాదు చేసినట్లు వారు తెలిపారు వెనప సుబ్బారెడ్డి వెనప చిన్నబాయి ఎర్ర రెడ్డి చెన్నారెడ్డి ఎర ఎర్రెడ్డి కేసిరెడ్డి వీళ్ళు టార్లు తీసుకొని వచ్చి మామే దౌర్జన్యం చేసి కర్రలు తీసుకొని కొట్టబోయి రాళ్ళు తీసుకొని కొట్టబోయి మేమందరం వచ్చి వాళ్ళు మేము వచ్చేలాగా టార్లు రోడ్డు మీదకి వచ్చి అడ్డం వచ్చి కొట్టబోయే కొట్టబోతున్నారు సార్ మాది పొలం అని దున్నీరు రెండోసారి ఇది దున్నటం కూడా కంది రెండుసార్లు దున్నీరు అది ఒకసారి ఇంతకుముందు ఇప్పుడు ఇది ఇది మొన్న అడిగితే ఇది వరకు ఒక లెక్క ఇప్పుడు ఒక లెక్క అన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు మా గవర్నమెంట్ వచ్చిందనిటువంటి పులి చిన్ననాగిరెడ్డి నేతను రాజకీయ కారణాల వల్ల వైసీపీకి వేసామనే ఒక కారణంతో మా పొలాలని ఆక్రమించుకోవాలని మమ్మల్ని భయభ్రాంతులను చేసి మా పొలాలు అక్రమంగా వేసిన కంది పంటని పాడు చేసి మొత్తాన్ని మమ్మల్ని పొలంలోకి రానియకుండా గోండాలను ఎండబెట్టుకొని తిరుగుతున్నారు దయచేసి మా ప్రాణాలకు మీరే రక్షణ కల్పించండి మాకు ఎటువంటి ఇబ్బంది జరిగినా దీనికి పూర్తి బాధ్యత అన్నవరం టీడీపీ నాయకులు పులి చిన్నాగిరెడ్డి గారిదే పూర్తి బాధ్యత యాభై సంవత్సరాల నుంచి ఎట్లలోనే ఉన్నాం సాగు చేసుకుంటా కంది వేసుకున్నాము దున్ని నాశనం చేశారు ఈరోజు కొట్టడానికి వచ్చారు వాళ్ళు అది జరిగిందండి టీడీపీ నాయకులు చెప్పి పట్నం ఇవాళ కంది చేస్తే దున్ని పీడీ పళ్ళు మా మేనకి తగాదలకి వచ్చి కొట్టని వచ్చారు తాటలు దింకొని నర్తనం చేసిరు వచ్చి అంతా దున్నిరు మేము యాభై సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాము ఇట్ట చేస్తున్నారు వాళ్ళు మా మేనకు తగాదల ఒక రైతు పొలంలో కంది పంట వేసిన రైతుని నిర్దాక్షిణంగా వైఎస్ఆర్ పార్టీ అని దున్ని జరిగింది ఇంత మారణకాండకి దిశానిర్దేశం చేసిన వ్యక్తి పులి చిన్నాగిరెడ్డి పులి చిన్నగిరెడ్డి అనే ఆధ్వర్యంలో టీడీపీ వాళ్ళ క్యాండిడేట్ వాడు మొత్తం వేసిన కంది పంటని దున్నివేయడం జరిగింది అక్రమంగా ఏంటంటే మాది పొలము మేమే దున్నేస్తాం మా గవర్నమెంట్ ఉంది మీరు కేసులు పెట్టుకున్నా ఏమి పెట్టుకున్నా మొత్తం మళ్ళీ మిమ్మల్ని కేసు పెట్టిస్తాము లోపల నొక్కిస్తాము మాది పొలం అని చెప్పి నిర్దాక్ష్యంగా దున్నటం జరిగింది ఇది ఏమని మేము వచ్చే రకంగా మా మీద రివర్స్ అయ్యి కొట్టడానికి వచ్చారు అందరూ కొట్టడానికి ట్రాక్టర్లు తీసుకొని వచ్చి ట్రాక్టర్ పైకి ఎక్కడానికి వచ్చారు వచ్చిన తర్వాత ఇది మొత్తం ఇరవై ఎకరాలు అన్నది ఇది ఇరవై ఎకరాల్లో మొత్తం నలభై మంది రైతులు ఉన్నారు దీంట్లో దీంట్లో ఎక్కడ ఆక్రమించుకుంది లేదు ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు అందరూ ఉన్నది దీంట్లో టీడీ పొలం ఉన్నారు వైఎస్ఆర్లు ఉన్నారు కానీ వాళ్ళకు ఉన్నది బీడి పొలం అక్కడి నుంచి ఆ చెట్లకి ఉన్నదే వాళ్ళది వాళ్ళ సగం మాకు సగం కాదు మాకు రెండు భాగాలు మీకు ఒక భాగము అనే దౌర్జన్యంగా వచ్చి దున్ని ట్రాక్టర్ పెట్టి తొక్కిస్తామంటున్నారు పొలంలోకి వస్తే అక్కడ వాళ్ళ కాడ పక్క రికార్డు తీసుకొచ్చుకోమని చెప్పండి ఉంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు మా ఉన్న పాస్బుక్లు నలభై మందికి పాస్బుక్లు కానీ రిజిస్టర్లు కానీ మొత్తం పక్క రికార్డు రికార్డు పెడుతూ ఉన్నాం మేము మేము ఎక్కడ దా లేదు ఎక్కడ దౌర్జన్యం చేసినాయి కింద రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినాయండి పాస్బుక్లు ఇవి ఏదో వైఎస్ఆర్ గవర్నమెంట్లో వచ్చినాయి పాస్బుక్లు కాదు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినాయి అప్పుడు మీ గవర్నమెంటే ఉంది రెండు వేల పద్దెనిమిదిలో ఉంది మీ గవర్నమెంటే ఎక్కడ ఆక్రమించుకోవాలి మేము ఇది పక్కన బకాస్తులు కూడా కొంతమంది రాలేదు కొంతమంది వచ్చి మిగతా మొత్తం దౌర్జన్యం చేసి దున్నాలా వస్తే గొడవ పెట్టుకోవాలని మేము ఆల్రెడీ రెవెన్యూలు మాకు నోటీస్ ఇచ్చడం జరిగింది మేము మా డాక్యుమెంట్ మొత్తం తహసీల్దార్ గవర్నర్ తహసీల్దార్కి ఇవ్వటం జరిగింది ఆయన ఇచ్చిన దాని తర్వాత మీకు మీతో ఏం అవసరం లేదండి మీరు రికార్డెడ్గా ఉండాలని చెప్పి ఎమ్ఆర్ఓ గారు చెప్పారు మాకు చెప్పిన తర్వాత మేము మా మేము దున్నుకొని మేము పైరు వేసుకోవడం జరిగింది అది అక్రమంగా వచ్చి ఈరోజు దున్నటం జరిగింది